హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ఎర్టిగా ZDI plus ఉందండి, చూపిస్తాను. 2017 మోడల్, చూపించిన చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు అండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం వేయండి, సపోర్ట్ చేయండి, స్కిప్ మాత్రం చేయకండి. చాలా స్కిప్ చేస్తున్నారు. నేను వెహికల్ చూపిస్తాను, ఒకసారి చూడండి బయట నుంచి. ఇదే నేను చెప్పిన వెహికల్ అండి, ఎర్టిగా. ఇది నా నెంబర్ అండి, నాకు ఫోన్ చేయొచ్చు మీరు. ఒకసారి బయట నుంచి చూసుకోండి, ఒకసారి వ్యూ మాత్రం చూపిస్తాను, వెహికల్ తెలుస్తుంది మీకు కూడా. చూసుకోవచ్చండి, ఎర్టిగా ZDI plus ఇది SHVS. మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి, ఇంటీరియర్ ఎట్లా ఉందో మీకు కూడా అర్థమవుతుంది. చూసుకోవచ్చండి, ఇంటీరియర్ ఇట్లా ఉంది, ఇట్లా ఉందండి ఇంటీరియర్. రూఫ్ కూడా చాలా బాగుందండి, నీట్ ఉంది. ఇట్లా ఉందండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, సేమ్ నార్మల్ ఇది. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చండి, ఇది కూడా 7 సీటర్ ఇది. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇది కూడా సేమ్. మీకు గ్లాసు చూపిస్తాను చూడండి. దీని ప్రైస్ వచ్చి 8,90,000 చెప్తున్నారు, ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ నుంచి చూపిస్తా చూడండి గ్లాసెస్ మీకు. ఇది సిడి ఉందండి, చూడొచ్చు. ఇది BH ఉంది, ఇది కూడా BH ఉందండి. ఇది కూడా చూడొచ్చండి, BH ఇది. ఇది కూడా చూడొచ్చండి. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకోవచ్చండి. బీడింగ్ మాత్రం ఇట్లా ఉంది. ఆల్రెడీ ప్రతి వెహికల్ ఖచ్చితంగా చూపిస్తాను. ఒరిజినల్ వెహికల్ అండి ఇది. ఇక్కడ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా చేంజ్ కాలేదండి, డోర్ కానీ ఏది కానీ చేంజ్ కాలేదు. ఏదైనా చేంజ్ అయితే ఖచ్చితంగా చేంజ్ అని చెప్తాను నేను. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఫుట్ బోర్డు నార్మల్ చిన్న చిన్న టచ్ అప్ మాత్రం ఉంటాయండి. చూడొచ్చండి, ఇది కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా మీరు ఇట్లా ఉంది. మీకు టైర్స్ కూడా చూపిస్తాను.
ఇక్కడ బీడింగ్ చూసుకుంటే ఇది ఎట్లా నీకు వెళ్తలేదు, ఇది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. ఓకే, చూసుకోవచ్చు ఇది కూడా మీరు ఎట్లా ఉంది బానెట్. ఇది కూడా చూడొచ్చండి. ఎక్కడ మాత్రం ఏ డ్యామేజ్ ఏం లేదండి వెహికల్ మాత్రం. ఇది నార్మల్ రీడింగ్ అయితే రీడింగ్ కూడా చూపిస్తాను మీకు. దీని మైలేజ్ అయితే 20 ఇస్తుందండి నార్మల్గా. డోర్స్ చూసుకుంటే ఇట్లున్నాయండి. డోర్స్ చూసుకోవచ్చు. ఇది కూడా డోర్లు నీట్గా ఉన్నాయి, చిన్న చిన్నగా డ్యామేజ్ ఉన్నాయి, ప్రాబ్లం ఏమి ఉండదు, చూసుకోవచ్చు. ఇది కూడా డీజిల్ వర్షన్ అండి ఇది. మీకు బానెట్ చూపిస్తా చూడండి. పిల్లర్స్ చూసుకోవచ్చండి. పిల్లర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎక్కడ డ్యామేజ్ ఏం లేదండి వెహికల్ మాత్రం. ఇంజన్ ఇట్లా ఉంది చూసుకోండి. ఇది కూడా స్మూత్ ఉంది, సౌండ్ మాత్రం చాలా బాగుంది, చూసుకోవచ్చండి. ఇది షూపట్టి కూడా చూసుకోవచ్చండి. షూపట్టి ఏం చేంజ్ లేదు. ఇది టైర్ గుమా టైర్ చూసుకోవచ్చండి. టైర్లు మాత్రం బాగానే ఉన్నాయి. ప్రతి వెహికల్ ఖచ్చితంగా చూపిస్తాను నేను. టైర్స్ కానీ గ్లాస్ కానీ ఖచ్చితంగా చూపిస్తాను. టైర్స్ ఓకే అండి, 100% ఉన్నాయి టైర్స్ మాత్రం. ఇవి ముంగటి ఇది కూడా చూసుకోవచ్చు. టైర్లు బాగున్నాయి. ఇది కూడా 4 సీల్ టైర్లు ఉన్నాయండి. 4 సీల్ టైర్లు ఉన్నాయి. దీనికి ఒకటి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. Lights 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 indicator రెండు ఇండికేటర్ సార్. లైట్ చూసుకుంటే ఎట్లుందండి. హెడ్ ల్యాంప్స్ ఇట్లా ఉన్నాయి. ఇండికేటర్ ఒక వర్క్ చేస్తుంది. ఫోగ్ ల్యాంప్ కూడా పనిచేస్తుందండి ఇక్కడ. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇండికేటర్ వర్క్ చేస్తుంది. హెడ్ ల్యాంప్ కూడా ఓకే ఉందండి. ఎటువంటి ఫేడ్ ఏం లేదు. ఇది కూడా ఓకే ఉందండి. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఖచ్చితంగా వర్క్ చేస్తున్న లైట్లు మాత్రం బ్యాక్ సైడ్ మీకు చూపిస్తాను. ఇదండి ఇండికేటర్ ఓకే ఉంది. సమ్ లైటింగ్ మాత్రం టోటల్ ఓకే అండి. ఇది కూడా గ్లాస్ మాత్రం ఓకే ఉన్నాయి. బానెట్ నుండి డిక్కి వరకు ఏది మాత్రం చేంజ్ కాలేదు. ముంగడ ఒక గ్లాస్ మాత్రం చిన్నగా బ్రేక్ అయింది, అంటే తీసేసి వేరే పెట్టిరు. అది వెహికల్ ఇట్లా ఉందండి.
పుష్ బటన్ స్టార్ట్ అండి ఇది. ఇక్కడ చూసుకోవచ్చు. రీడింగ్ మాత్రం ఇదే ఉందండి. ఇది ఉన్న రీడింగ్ మాత్రం. బ్యాక్ సైడ్ కెమెరా మాత్రం ఇట్లా పనిచేస్తుంది, చూసుకోవచ్చు అండి. ఇది కూడా ఓకే ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉందండి, దానిలో ఎటువంటి డౌట్ లేదు. మీకు ఎవరికైనా నేను అవసరం అనుకుంటే చూపించుకోవచ్చు. వెహికల్ ఎట్లా ఉంది మీకు కూడా తెలుస్తుంది. ఈ వెహికల్ కోసం మీకు ఎవరైనా తెలిసిన మెకానిక్ ఉంటే రావచ్చు, చూపించుకోవచ్చు అండి. మనం టోటల్ ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి, ఒరిజినల్ వెహికల్స్ ఇవి.